హలో, ఇప్పుడు మనం చేయబోయే వంట అండి gongura mutton biryani అండి. దానికి కావలసిన వస్తువులు చూద్దాము ఏమేమి చూడండి. ఒక మూడు ఆనియన్స్ తీసుకున్నా అండి. అందులో వేసే బిర్యానీ ఏంటి మరాఠీ మొగ్గ, యాలక్కాయలు, లవంగాలు, పచ్చిమిర్చి. పచ్చిమిర్చి అంటే నేను కొంచెం పండు పచ్చి అన్నీ కలిపి తీసుకున్నా అండి, కొంచెం కలర్ వచ్చడానికి. ధనియాలు ధనియాలు కొంచెం మనం పచ్చి వాసన పోయేదాకా వేంపుకుందామండి. గోంగూర ఒక రెండు కట్టలండి, మనకు ఎంత ఒక కేజీ రైస్ సరిపోయేటట్టు. ఇప్పుడు కొత్తిమీర ఆకండి ఒక కట్ట చిన్నది, పుదీనా, అవి అన్నీ నీట్గా మంచిగా కడుక్కొని కట్ చేసి పెట్టుకుందామండి. ఎందుకంటే ఇసుక ఉంటుంది, చూసుకొని కడగాలండి. ఇప్పుడు మటన్ అండి కడిగి పెట్టిన నీట్గా కడిగేసి పక్కకు పెట్టేసిన అండి. ఇప్పుడు ధనియాలు వేంపుతున్నా చూడండి, కొంచెం బాగా వేంపద్దండి. ఇప్పుడు పచ్చిమిర్చి మనం మిక్సీ పట్టడానికి ఇప్పుడు మనం చూపించిన వస్తువులు వేసిన ఒకటి దాల్చిన చెక్క, జాజికాయ, జాపత్రి, ఉప్పు. ఇది మనకు మటన్ ఉడకడానికి పెట్టిన అండి ఒక మూడు విజిల్లు. ఇప్పుడు ఆనియన్స్ వేంపిన దాంట్లోనే కాజు వేసి వేపుతున్నా అండి. చూడండి ఆనియన్స్ వేగుతూ ఉన్నాయి. కొంచెం గోల్డ్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలండి. మరీ బాగా కలర్ చేంజ్ అయ్యేదాకా కూడా వేపుకోవద్దు. కలర్ చేంజ్ అయ్యేదాకా వేంపినా కానీ నల్లగా వచ్చినా కానీ చేదు చేదు వస్తుంది, బాగుండదు. ఆ కలర్ వస్తే సరిపోతుందండి మనకు. అది తీసి పక్కకు పెట్టుకొని చాలా బాగుంటుందండి gongura mutton biryani. ఇప్పుడు మనం ఇటు సైడ్కు స్టవ్ పెట్టేసి అందులో వాటరు ఒక బేషన్లో అంటే గంజులో కూడా పెట్టచ్చండి వాటరు, కానీ అది లోపలికి ఉంటుంది, గంజు పెద్దగా ఉన్నది, మనకు కలపడానికి ఇబ్బంది అవుతుంది రైస్ వేస్తా అని అది తీసిన నేను. ఇప్పుడు ఇటు సైడ్కు ఒక గంజు పెట్టుకొని అందులో మూడు స్పూన్ల ఆయిల్ వేసిన అండి. చూడండి, గమనించండి మీరు. ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేస్తున్నా అండి. అది కొంచెం వేగంగానే ఇప్పుడు మనం పచ్చిమిర్చి అండి చూపించిన కదండి మీకు ఇందాక, పచ్చిమిర్చి, యాలక్కాయ, లవంగాలు, దాల్చిన చెక్క, ధనియాలు వేంపిన తోటి అది పేస్ట్ చేసేసిన అండి.
పసుపు. అది మన మంచిగా పచ్చి వాసన పోయేదాకా ఉడకాలండి ఈ పచ్చిమిర్చి పేస్టు. ఇప్పుడు మనం పేస్ట్ ఉడికినాక తర్వాత, పచ్చిమిర్చి పేస్ట్ ఉడికినాక తర్వాత నేను ఇప్పుడు ఒక రెండు గంటల పెరిగేసిన అండి. అది బాగా కూడా ఉడకాలండి. దాంతోపాటు నూనె మనకి ఇట్లా పైకి తేలాల. ఇప్పుడు నేను ఒక స్పూను కారం వేసిన అండి. ఎందుకంటే మనకు పచ్చిమిర్చి ఉంది కాబట్టి కొంచెం పెద్ద స్పూన్ అంతా కారం వేసిన అండి. ఇప్పుడు మనకి ఇటువైపు వాటర్ వంగొచ్చింది చూసిందా, మసులుతూ ఉన్నాయి. మనం రైస్ వేసుకోవడానికండి. ఇది రైస్ నేను ఎంత అంటే మూడు పావు కిలోలండి. అంటే తెలిసి ఉంటుంది మీకు, పావు కిలో డబ్బుతోటి మూడు వేసిన అండి. అంటే పావు కేజీ తక్కువ కానీ కేజీ కానీ కేజీ మటన్కు మూడు పావు కిలోల బాస్మతి రైస్ వేస్తున్నాను. అది మన ఇష్టం అండి, విన్నారా? ఎందుకంటే ఎక్కువ తినేవాళ్ళు ఉంటే ఎక్కువ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను దొడ్డు వేస్తున్నాను అందులో వాటర్లో. వాటర్ కొంచెం మనం టేస్ట్ చేసి చూస్తే ఏంటంటే కొంచెం ఉప్పు ఉప్పు ఉండాలండి, అప్పుడు మనకు రైస్ కరెక్ట్ సరిపోతుంది. చూడండి రైస్ వేస్తున్నా. ఇటు రైస్ వేసి ఇటు పక్కకు పెట్టేసినండి. మళ్ళీ ఇప్పుడు మనం ఇటు గోంగూర కడిగేసి నీట్గా పెట్టుకున్నది ఇప్పుడు మటన్లో వేసి ఉడికించాలండి. అది తొందరగా ఉడికిపోతుందండి గోంగూర. మనం కొంచెం కలిపేసి మూత పెట్టేసినాం అనుకోండి, పేస్ట్ లాగా అయిపోతుంది. అంటే కడిగేసుకుని కూడా వేసుకోవచ్చు, కానీ మరీ మెత్తగా ఇట్లా పేస్ట్ లాగా అయిపోతుందని అందుకని నేను వేయలేదండి, మామూలుగానే వేసేసిన. ఇప్పుడు మటన్ వేసిన అండి, ఆనియన్స్ వేసిన అండి. మనకు వేంపినవి ఉన్నాయి కదా, అవి కొన్ని వేసిన, చాలా బాగుంటుందండి అట్లా వేస్తే. ఇప్పుడు నేను మటన్లో వెళ్ళిన వాటర్ అండి అవి కొన్ని వేస్తున్నా. ఎందుకంటే మనకు ఉప్పు కారము ఈ మసాలా మన వేసిన మసాలా పేస్ట్ అంతా మటన్ ముక్కకు పట్టాలని ఆ వాటర్ వేసేసి ఉంచేసిన అండి, నేను మూత పెట్టేసిన. ఇప్పుడు మనం రైస్ బా బాస్మతి రైస్ ఎంతవరకు ఉడికిందని చూసుకొని ఇప్పుడు మనం ఆ మటన్ కర్రీలో వేద్దామండి. ఎందుకంటే ఆల్రెడీ మనం మటను దొడ్డుప్పు కొంచెం పసుపు వేసి ఉడికించినాం కదండి, మూడు విజిల్లు వచ్చేదాకా ఉడికించినాం అండి. ఇప్పుడు నేను మళ్ళీ ఆల్రెడీ అటు గంజులో పెట్టేసి ఉడికిస్తున్నా కదా, దమ్ముకు వేసేసిన అందులో వేసేసి కొన్ని వాటర్ వేసి అది ఉడుకుతుంది.
ఎక్కువ ముదిరిందైతే మనకు నాలుగు విజిల్లు ఐదు విజిల్లు వచ్చేదాకా ఉంచాలండి మటను. ఇప్పుడు మనకి ఏంటంటే లేత మటన్ కాబట్టి మూడింటికి నేను దించేసిన అండి, మంచిగా ఉడికింది. ఇప్పుడు రైస్ తీసేస్తున్నా అండి. రైస్ ఒకటండి, మనకు కొన్ని బియ్యం పాతవి అని ఇస్తారు, చెప్తారు వాళ్ళు పాత బియ్యం అని, కానీ మనం బియ్యం చూసుకొని రైస్ తీసుకోవాలండి. నాకు ఇప్పుడు ఏంటంటే సెవెంటీ ఫైవ్ ఉడుకుడు వచ్చినాక తర్వాతనే పలుకు పలుకున్నాగానే తీసేస్తున్నా అండి. విన్నారా? సిక్స్టీ సెవెంటీ ఫైవ్ ఫిఫ్టీ వరకు మనకు లాస్ట్ రైస్ తీసడానికి. నేను సెవెంటీ ఫైవ్ ఉడకంగానే తీసేసి వేసిన అండి రైస్. అది నేను అన్నీ ఇప్పుడు వేస్తున్నా, పుదీనా, కొత్తిమీరాకు, ఆనియన్స్ మనం వేంపింది ఉంది కదా అండి, అది వేస్తున్నా. ఇది ఎంత చేయరానోళ్ళైనా కానీ చేసుకోవచ్చు అండి. దీనికి ఇంత అంత కొలతలు అని ఏం లేదండి. మనం రైస్ మటన్ ఎక్కువ వేసుకోవచ్చు, రైస్ తక్కువ వేసుకోవచ్చు, లేకుంటే రైస్ కొంచెం ఎక్కువ ఉన్నా పర్వాలేదు అనుకున్నా కూడా వేసుకోవచ్చు అండి. చిన్న చిన్నగా చేసుకునే వాళ్ళకు, ఇప్పుడు ఇప్పుడు మనం చేసుకుని తినాలి అనుకున్న వాళ్ళకు కూడా ఈజీగా చేసుకోవచ్చు అండి. వచ్చిన వాళ్ళది వేరండి, అన్ని కర్రీస్ అన్ని వంటలు వచ్చిన వాళ్ళు వేరు. మనం ఏంటంటే కొత్త కొత్తగా నేర్చుకునే వాళ్ళు, పిల్లలు ఇప్పుడిప్పుడు నేర్చుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఈజీ ఉంది. ఇప్పుడు మనం రైస్ వేసినాం కదండి కంప్లీట్గా, పుదీనా, కొత్తిమీరాకు, ఆనియన్స్ వేసి చూడండి. ఇప్పుడు మనం కాజు వేస్తున్నాం. కాజు నేను చెప్పిన మీకు ఏంటంటే మనకు ఆనియన్స్ వేంపిన వేడి నూనెలో వేసి వేంపేసిన అండి. ఇప్పుడు లాస్ట్లో నెయ్యి వేస్తున్నా. నెయ్యి మన ఇష్టం అండి, తినేవాళ్ళు ఉంటే వేసుకోవచ్చు. చాలామంది నెయ్యి తినమంటారు, తినేవాళ్ళు ఉంటేనే వేసుకోండి, అది మన ఇష్టం. ఇది ఇంట్లో తయారు చేసిన నెయ్యి అండి, చాలా బాగుంటుందండి. ఎంత కొంచెం వేసినా చాలా బాగుంటుంది. చూడండి ఎలా ఉంది, కలర్ఫుల్గా ఉంది కదా, గ్రీన్ గ్రీన్ బ్రౌన్ కలర్, చాలా బాగుంటుంది. gongura mutton biryani చాలా చాలా బాగుంటుంది. చేసి పెట్టండి. పిల్లలు మనకి ఇప్పుడు ఇంట్లో ఉంటారు కదా అండి హాలిడేస్లలో, వాళ్ళు ఆడుకో ఆడుకొని వచ్చేసి పాపం రెండు ముద్దలు తినేస్తారండి. ఎందుకంటే తినేవాళ్ళు ఫుడ్ ఇష్టం ఉండేవాళ్ళు చాలామంది ఉంటారు పిల్లలు. తినిపించండి, తినని వాళ్ళకైనా తినిపించండి, అలివి చేపియండి. వాళ్ళకి ఇప్పుడే ఫుడ్ కరెక్ట్ మంచిగా మనం పెట్టేది, ఎందుకంటే మళ్ళీ స్కూల్ స్టార్ట్ అయితే మన చేతికి దొరకరు. ఇప్పుడు నేను మళ్ళీ అటు అన్నం దమ్ముకేసిన కదా అండి, ఇటు మళ్ళీ కడాయి పెట్టేసి ఒక చిన్న ఆనియన్స్ మిక్సీ పట్టినా అండి. కట్ కట్ చేసి కూడా వేసుకోవచ్చు, కానీ కాకపోతే కొంచెం గ్రేవీ రావాలని నేను మిక్సీ పట్టిన.
కొంచెం గ్రేవీ సూప్ చేద్దామని బిర్యానీకి వేపుతున్నానండి. నేను దేంట్లోనైనా నూనె తక్కువ వాడుకుంటా అండి. ఆనియన్స్ ఏం వేసినాక కొంచెం కాగానే అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసిన. అల్లం వెల్లిపాయ పేస్ట్ మనకు ఏగిందా ఏగలేదా అనేది ఎట్లా తెలుస్తుంది అంటే కడాయికి అంటుతుందండి. చూడండి, మరీ నల్లగా అయ్యేదాకా ఉంచకండి, అది చేదుగా వస్తుంది. కలర్ కొంచెం చేంజ్ అయింది అంటే మనకి ఏగినట్టు అండి. లేకపోతే అది ఏగ అంటలేదనుకోండి పచ్చి వాసన వస్తుంది, మనకు ఉడకంగా ఆల్రెడీ స్మెల్ తెలుస్తుంది. ఇప్పుడు నేను మటన్ వేసిన అండి, ఒక స్పూన్ అంత కారం వేసిన అండి, రెడ్ మిర్చి, ఉప్పు కారం అంటే మనం తినేదాన్ని బట్టే వేసుకోవాలండి. కొంచెం మంది ఎక్కువ తింటారు, కొంచెం మంది తక్కువ తింటారు. ఇప్పుడు నేను వేసిన వాటరు మటన్లో ఉడికిన వాటరేనండి. చిన్న టీ గ్లాస్ అన్నీ ఉంటే వేసేసిన అండి. అది ఎందుకంటే ఉప్పు కారము మనం వేసింది అంతా ఇప్పుడు ముక్కకు పట్టాలని వేసి పెట్టిన. ఇప్పుడు అది చూడండి, ఇప్పుడు కొంచెం సాల్ట్ వేస్తున్నా. నేను దేంట్లోనైనా దొడ్డుప్పే వాడతా అండి. గుర్తు ఎప్పుడన్నా సరిపోకపోతే సన్న సాల్ట్ వాడతా, కానీ నేను ప్రతి దాంట్లో నేను దొడ్డుప్పే వాడతా అండి. ఇప్పుడు మనం కొంచెం గ్రేవీ వచ్చేటట్టు వాటర్ వేస్తున్నాం, ఎందుకంటే మనకు ఆల్రెడీ మటన్ ఉడికిపోయింది కాబట్టి ఎక్కువ వాటర్ వేసినాం అనుకోండి వాటర్ వాటర్ ఉంటాయి. గ్రేవీ కోసమే మనం ఆ వాటర్ వేసుకున్నాము. ఒక పక్క mutton biryani రెడీ. చాలా బాగుంటుందండి. ఎందుకంటే గోంగూర కూడా చాలా మంచిది మనకు. ఇది ఎండాకాలం కదా, చలవ చేస్తుంది. ఎప్పుడు దొరికినా కానీ గోంగూర తెచ్చుకొని గోంగూర పప్పు, gongura mutton biryani, గోంగూర చికెన్ బిర్యానీ. పోయిన సండే నేను గోంగూర చేయలేదు, అంటే మామూలుగా చట్నీ చేసిన, కానీ కాకపోతే